శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి విషయం, కొంతమందికి ఒకరిని ఒకరు చూసిన మొదటి చూపులోనే ప్రేమ కలుగుతూ ఉంటుంది. ఎంత ప్రేమ అంటే ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత ప్రేమ. ఎప్పుడు ఎప్పుడు వాళ్ళని చూస్తామా అని ప్రతిరోజు వాళ్ళని చూడాలని అనిపించడం, వాళ్ళతో మాట్లాడాలి అనిపించడం. ఆ మాట్లాడడం కోసం, వారిని చూడడం కోసం పరితపిస్తూ ఉంటారు. ఇంట్లో అబద్ధాలు చెప్పడం, కాలేజీ పిల్లలైతే కాలేజీకి వెళ్ళకపోవడం, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే తొందరగా వచ్చేయడం, సెలవులు ఎక్కువగా పెట్టుకోవడం, ఇలా చాలా చాలా వింత వింత పనులు చేస్తూ వాళ్ళు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళ కోసం, వాళ్ళతో మాట్లాడడం కోసం ఎన్నెన్నో చేస్తుంటారు. చూసే వాళ్ళకి అవి వింతగా, ఒక్కోసారి వెకిలితనంగా, అసహ్యంగా కూడా అనిపిస్తుంది. ఆ బాధ ఎలా ఉంటుంది అనేది ఆ ప్రేమించే వాళ్ళకే తెలుస్తుంది. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని చెప్పుకోవాలి. ఈ లవ్ ఎట్ ఫస్ట్ సైట్, తొలిచూపులోనే ప్రేమ కలగడం, చూసిన మొదటిసారి ప్రేమ కలగడం అనే ఈ విషయంలో అది వన్ సైడ్ లవ్ అయితే చాలా ప్రమాదకరం. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడు అనుకోండి, చాలా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు, పెద్దవాళ్ళని ఎదిరించేంతగా ప్రేమించాడు, ఆమె లేకపోతే మరణించేంతగా ప్రేమించాడు. లేదు ఇక ఎవరిని పెళ్లి చేసుకోను జీవితంలో, ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్ అనేంతగా ప్రేమించాడు. కానీ ఆ అమ్మాయి ప్రేమించలేదనుకోండి, అప్పుడు చాలా విచారించవలసినటువంటి విషయం. ఇద్దరూ ప్రేమించుకుంటే బాగుంటుంది, కానీ ఆ అమ్మాయి ఇష్టపడినప్పుడు ఏం చేయాలి? బలవంతం చేయలేడు కదా. ఇద్దరూ నిజంగానే ఒకరిని ఒకరు ఇష్టపడితే చాలా ప్రేమగా ఉంటుంది వాళ్ళ కాపురం, వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ అమ్మాయి ఇష్టపడనప్పుడు అబ్బాయి మాత్రమే ఇష్టపడి ఆమెను ఫోర్స్ చేస్తే బాగుండదు. ఫోర్స్ చేయకపోతే ఇతని ప్రేమేంటో ఆ అమ్మాయికి తెలియదు. ఒకవేళ అమ్మాయి ఇష్టపడకపోయినా అబ్బాయి తన అభిప్రాయం తెలియచేశాడు అనుకోండి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు ఎలాగైనా నన్ను పెళ్లి చేసుకోవాలి అని ఫస్ట్ ప్రపోజ్ చేసి తర్వాత వెంటపడి పదే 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 వెంటపడి నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పడం వల్ల విసిగి వేసారి అబ్బాయిని పెళ్లి చేసుకున్నా, లేదు తిరస్కరించినా, లేదు పెద్దవాళ్ళతో చెప్పి అతన్ని శిక్షించినా అతని మనసు గాయపడుతుంది కదా.
అలాగే ఇద్దరూ ఒకరిని ఒకరు ఇష్టపడ్డారనుకోండి, మనం ఇష్టపడ్డ వాళ్ళ విషయం గురించే ఈరోజు చెప్పుకుందాం. వన్ సైడ్ లవ్ గురించి కాదు ఈరోజు మాట్లాడుకునేది. ఇద్దరూ ఒకరిని ఒకరు ఇష్టపడ్డారు, ఇద్దరికీ ఒకే రకమైనటువంటి ప్రేమ, ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. ఇద్దరికీ పెళ్లి చేసుకోవాలనే కోరిక ఉంది, ఇద్దరికీ కలిసి ఉండాలనే కోరిక ఉంది, అవసరమైతే పెద్దల్ని ఎదిరించాలనే ధైర్యం కూడా ఉంది. కష్టమైన సుఖమైన ఇద్దరూ కలిసి పంచుకోవాలని ఉంది. ఎలాంటి ప్రేమ కలిగినటువంటి ప్రేమికుల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఇక ఇద్దరు ఒకరిని ఒకరు ఇష్టపడిన తర్వాత ప్రాబ్లం ఏంటి అనిపిస్తుంది కదా, ఇక్కడే ఉంది ఉన్న ప్రాబ్లం అంతా. పెద్దవాళ్ళు చెప్తే వాళ్ళు ఇష్టపడతారా ఇష్టపడరా అనే విషయం పక్కన పెడితే, పెద్దవాళ్ళు ఏమంటారు అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే, ఈ ఇద్దరు ఒకరిని ఒకరు ఇష్టపడ్డారు కదా, మరి ప్రేమించాము అని ఒకరికొకరు చెప్పుకుంటేనే కదా వాళ్ళ ప్రేమ తెలిసేది. అబ్బాయి తానేమనుకుంటాడు, నేను నిన్ను ప్రేమించాను, నేను ఇష్టపడ్డాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు ఇష్టపడితే నీకు నేనంటే ఇష్టం ఉంటే నీ అభిప్రాయం తెలియచేయి, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని ఫస్ట్ టైం అబ్బాయి ప్రపోజ్ చేయాలి అంటే కొద్దిమంది అబ్బాయిలు మనసులో ఏమనుకుంటారు, నేనే ముందుగా ప్రేమించాను అని చెప్పినప్పుడు ఆ అమ్మాయికి నా మీద చిన్న చూపు కలుగుతుంది, ఇక లైఫ్లో నన్ను చాలా ఈజీగా తీసుకుంటుంది, నా మీద గౌరవం అనేది ఉండదు. సో అమ్మాయే నన్ను ఇష్టపడ్డారని ప్రపోజ్ చేస్తే నేను చెప్తాను, లేకపోతే నేను చెప్పను. నేను ముందుగా చెప్పడం వల్ల నా మీద గౌరవం తగ్గిపోతుంది అనుకుంటాడు అబ్బాయి. అమ్మాయి ఏమనుకుంటుంది, తానే ముందుగా ఒకవేళ నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీకు ఇష్టమైతే పెళ్లి చేసుకుందామని అన్నదనుకోండి, ఇన్ ఫ్యూచర్ లైఫ్లో ఎప్పుడైనా నువ్వు ఫస్టే నన్ను ప్రేమించానని చెప్పింది నువ్వే, ఇలా ఎంతమంది చెప్పావో, అందులో నేను ఎన్నో వాడినో, నా నెంబర్ ఎంతో, నా సంఖ్య ఎంతో, నా సీరియల్ ఎంతో అని ఇలాంటి మాటలు మాట్లాడతాడు. అతనికి నేను చాలా చులకనైపోతాను. భవిష్యత్తులో ఇలాంటి మాట పడకూడదు అంటే అబ్బాయి తన ఇష్టాన్ని చెప్పినప్పుడు నేను అంగీకరిస్తాను అని అమ్మాయి అనుకుంటుంది. మరి ఇద్దరికిద్దరు ఇలాగే అనుకున్నప్పుడు నేను చులకనవుతాను, నేను చులకనవుతాను అని ఇద్దరు అనుకుంటే వాళ్ళ ప్రేమ తెలిసేది ఎలా?
నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఎవ్వరూ చులకన అయ్యేది ఉండదు. అబ్బాయే నిజంగా ప్రేమించాడు అనుకోండి, చులకన అయ్యేదేముంది? నీ ఇష్టం తెలియజేశావు. అమ్మాయి కూడా ముందు చెప్పిన దాంట్లో అవమానం ఏముంది, చులకనేముంది? నిజం, వీళ్ళ బాధలో కూడా ఒక న్యాయం ఉంది. భవిష్యత్తులో ఎప్పుడైనా అంటారేమో అని. నిజం, చాలామంది ప్రేమించి పెళ్లి చేసుకున్న ప్రేమికులు భార్యాభర్తలుగా మారిన వాళ్ళు లైఫ్లో కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత, ఒకటి రెండు కాదు, 40 ఏళ్ళు 50 ఏళ్ళు గడిచిన తర్వాత వాళ్ళ జీవితంలో వచ్చేటువంటి ఆటుపోట్లకి మధ్యలో ఇద్దరికి మనస్పర్ధలు ఏర్పడి, చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడి తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటారు. అలాంటి పరిస్థితులు వాళ్ళ జీవితంలో వస్తాయి. సహజం, ఎవరి జీవితంలోనైనా ఆటుపోట్లు ఉంటాయి. సముద్రానికి ఆటుపోట్లు తప్పవు, సంసారానికి కూడా ఆటుపోట్లు తప్పవు. అలా కలిగినప్పుడు అబ్బాయే ముందు ప్రపోజ్ చేశాడు అనుకోండి, అప్పుడు అబ్బాయి ఏమంటాడో తెలుసా? నీకు నేనంటే ఇష్టం లేదు, నేను నిన్ను ఇష్టమని చెప్పాను కాబట్టి నువ్వేదో గతి లేక, ఏదో కాదనలేక ఆ క్షణానికి ఒప్పుకున్నావు. నిజానికి నీకు నేనంటే ఇష్టం లేదు, అందుకే ఈరోజు ఇలా ఉన్నావు అంటాడు ఆ అబ్బాయి. తను ఏదైనా కోపం వచ్చి తిట్టాడనుకోండి, ఇంట్లోంచి వెళ్ళు అన్నాడు, విసుగు పుట్టింది, ఎన్నెన్నో మాటలనేశాడు, ఆ అమ్మాయి మనసు విరిగేలా మాట్లాడాడు, గాయమయ్యేలా మాట్లాడాడు. అప్పుడు ఆమె ఏం చేయాలి? ఆ బాధ తట్టుకోలేక నేనుండను నీతో, నేను మా అమ్మగారింటికి వెళ్ళిపోతాను, నీతో బతకడం కంటే మా అన్నయ్య దగ్గర ఉండడం మంచిది, మా అమ్మ నాన్న దగ్గర ఉండడం మంచిది. నిజంగానే ఆ రోజు నేను తప్పు చేశాను, నేను చేసుకోకుండా ఉంటేనైనా మనశ్శాంతిగా ఉండేదాన్ని అంటుంది. ఆ కోపంలో ఆ బాధలో అంటుంది. అప్పుడు వెంటనే ఈ మాట అనేస్తాడు, అవును నీకు నేనంటే ఇష్టం లేదు, ఏదో గతి లేక నేను నిన్ను ప్రపోజ్ చేశాను కాబట్టి ఇష్టపడ్డావు, నాకు అప్పుడే తెలుసు నువ్వు నన్నేం ఇష్టపడలేదని అని ఇలా అంటాడు. అలా అయితే అలా అంటాడు, ఇలా అయితే ఇలా అంటాడు. ఒకవేళ అమ్మాయే ప్రపోజ్ చేసింది అనుకోండి, అప్పుడేమంటాడు అబ్బాయి? నువ్వు ఎంతమంది ప్రపోజ్ చేశావో తర్వాత నాకు చేశావు, అందులో నేను ఎన్నో వాడినో, అందుకే ఈరోజు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అంటాడు. అప్పుడు కూడా అమ్మాయి జీవితం అంతే కదా. ఆ మాటలు భరించలేక నేను నీ దగ్గర ఉండలేను, నేను మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను, మా పేరెంట్స్ దగ్గర ఉంటాను అంటుంది విసిగిపోయి. నిజానికి ఆ అమ్మాయి పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఇతన్ని విడిచి ఉండగలరా?
ఉండలేదు. చిన్న వయసులోనే ఉండలేని ఆమె మరి ఆ పెద్ద వయసులో ఉంటుందా? ఉండలేదు. మొదటి చూపులోనే విడిచిపెట్టలేని ప్రేమ కలిగిన వీళ్ళకి విడిచి ఉండగలిగే అంత ఉంటుందా? ఇన్ని ఏళ్ల సంవత్సరం సంసారం చేసి పిల్లల్ని కానీ పెద్దవాళ్ళై వీళ్ళకి అప్పుడు వస్తుందా విడిచి ఉండే అంత విరక్తి? రాదు. ఒకవేళ ఎవరికైనా విరక్తి కలిగింది అంటే ఒకరి మనసు ఒకరు ఎంత ముక్కలు చేసుకున్నారో, ఎవరి మనసు విరిగితే వాళ్ళు, ఆ అమ్మాయి మనసు విరిగింది అంటే అవతల అబ్బాయి ఆ మనసు విరిచేసి ఉంటాడు. లేదా అబ్బాయి మనసే ముక్కలయ్యి ఉంటే అమ్మాయి ప్రవర్తన ముక్కలయ్యేలా చేసి ఉంటుంది. లేదు వీళ్ళిద్దరి మధ్యన మూడో వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే, ఆ అమ్మాయి జీవితంలో ఇంకో అబ్బాయి ఉన్నా, ఈ అబ్బాయి జీవితంలో ఇంకా వేరే స్త్రీ ఉన్నా, వాళ్ళ వల్ల కూడా వీళ్ళ మనసు ముక్కలయ్యే అవకాశం ఉంది. అలా ఇద్దరికి విరక్తి కలిగినప్పుడు ఇంకా ప్రేమకు స్థానం ఎక్కడిది? ప్రేమ విరిగితేనే కదా విరక్తి వచ్చేది. అప్పుడు ఇంకా వాళ్ళకి ఒకరిని చూస్తే ఒకళ్ళకి ప్రేమ పోయి అసహ్యం కలుగుతుంది, మొహం చూస్తే బీపీ పెరుగుతుంది, ఇటువంటి పరిస్థితి వస్తుంది. ఇలాంటి భవిష్యత్తును ఊహించుకొని చాలామంది ప్రేమికులు నువ్వంటే నాకు ఇష్టమని చెప్పలేక వెనకాడుతూ ఉంటారు. నేను నిజంగా మనస్ఫూర్తిగా ఒకరిని ఒకరు ఇష్టపడి ప్రేమించుకుని నువ్వు లేకపోతే నేను లేను అన్నంతగా ప్రేమించుకున్న ప్రేమే నిజమైతే భవిష్యత్తులో 40 సంవత్సరాల తర్వాత, 50 సంవత్సరాల తర్వాత వచ్చే ఆటుపోట్లకు ఏం జరుగుతుందో తెలియని భవిష్యత్తును ఊహించుకుని మీ మనసులోని ప్రేమ చెప్పక అలా మౌనంగా ఉండి ఒకరి ప్రేమ ఒకరు పంచుకోకుండా ప్రేమ ఒకరి మీద పెట్టి పెళ్ళి వేరే వాళ్ళని చేసుకోవడం అది న్యాయం కాదు, పద్ధతి అసలే కాదు, ధర్మం అంతకన్నా కాదు. మీరు ఎవరిని ప్రేమించారో వాళ్ళనే పెళ్లి చేసుకోండి, హాయిగా సుఖంగా కాపురం చేయండి. అట్లనే మిమ్మల్ని నేను పెద్దవాళ్ళు చెప్పకుండా ప్రేమించి పెళ్లి చేసుకోమని ప్రోత్సహిస్తున్నానని అనుకోకండి. అలా కనుక అనుకున్నారంటే మళ్ళీ ఇది ఒక పొరపాటే. మీ ప్రేమలో నిజాయితీ ఉంటే మీ పెద్దవాళ్ళను ఒప్పించాలి, ఎంతకాలమైనా వెయిట్ చేయాలి, ఆ తర్వాతే పెళ్లి చేసుకోవాలి. ప్రేమ సఫలం కావాలి అంటే పెద్దల అంగీకారం కావాలి. అలాగే మీ లైఫ్ మంచి సెటిల్మెంట్ ఉండాలి. కావలసినంత చదువు చదువుకుని సంపాదన వచ్చిన తర్వాత పెద్దవాళ్ళని అంగీకరింపజేసుకుని ఒకరి ప్రేమ ఒకరికి చెప్పుకుని హ్యాపీగా పెళ్లి చేసుకుని కాపురం చేయండి. మీ ఇద్దరి మధ్యన థర్డ్ పర్సన్ రానివ్వకండి. అబ్బాయి మనసు చంచలమై ఇంకో స్త్రీని జీవితంలోకి ఆహ్వానించింది అంటే మీ ప్రేమ అక్కడే గొడ్డలి పెట్టు. స్త్రీ ఏదైనా భరిస్తుంది, పేదరికం భరిస్తుంది, ఆపదలు భరిస్తుంది, కష్టాలు భరిస్తుంది, అత్తమామల ఆరడి భరిస్తుంది, తోటికోడళ్ళ ఆరడి భరిస్తుంది. కానీ చేసుకున్న భర్త ఇతర స్త్రీలతో శారీరక సంబంధాలు పెట్టుకుని ఆ అమ్మాయి దృష్టికి వస్తే మాత్రం జీవితంలో క్షమించదు. మీ మీద ప్రేమతో 1-2 క్షమించినా మీరు ఆ పద్ధతి మానుకోకుండా అలాగే వ్యవహరిస్తూ, ఏం చేస్తుంది ఈమె నన్ను, మహా అయితే అలుగుతుంది, ఒకరోజు మాట్లాడదు, 2 రోజులు మాట్లాడదు, ఆ తర్వాత మళ్ళీ నార్మలే, ఇక జీవితం ఇలాగే గడుస్తుంది అని అనుకుంటే మాత్రం చాలా తప్పు. 50 ఏళ్ళు వచ్చినా 60 ఏళ్ళు వచ్చినా అలవాటు పడింది అని అనుకోకండి. క్రమక్రమంగా ఆమెలో మీ మీద ప్రేమ తగ్గి అసహ్యం కలుగుతుంది, మీకు దూరంగా ఉండడం మొదలు పెడుతుంది, మీపై ప్రేమ చచ్చిపోతుంది. మిమ్మల్ని ఎంత ప్రేమించిందో అంత విరక్తి కలుగుతుంది, దానికి రెండింతలు విరక్తి కలుగుతుంది. ఎక్కడ తల్లి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అన్నయ్యల దగ్గరికి వెళ్ళి ఉండాలని అనుకోదు, ఒంటరిగా దూరంగా జీవించాలనుకుంటుంది, లేదా ప్రాణం తీసుకోవాలనుకుంటుంది, చచ్చిపోయి ప్రశాంతంగా ఉండాలనుకుంటుంది, లేదా ఒంటరిగా ప్రశాంతంగా ఉండాలనుకుంటుంది. అంతేగాని మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి అన్న వదిళ్ళ దగ్గరికి వెళ్ళి అలా ఉండాలని మాత్రం కోరుకోదు. అందుకని మీ ప్రేమ నిజమైతే మీరు జీవించి ఉన్నంత కాలం మరో స్త్రీ వెంట మీరు పడకూడదు. అలాగే ఈ అమ్మాయి కూడా మరో అబ్బాయిని ప్రేమించటం అనేది జరగకూడదు. ఇలాంటి పొరపాట్లు ఇద్దరిలో ఎవరు చేసినా కూడా ఆ ప్రేమ ఫెయిల్ అయిపోయినట్టే. మీరు జీవించి ఉన్నంత కాలంలో ఎప్పుడు పొరపాటు చేసిన ప్రేమ విషయంలో ఆ ప్రేమ ఫెయిల్యూర్. మీరు ప్రాణాలతో ఉన్నంత కాలం మీరు ఆమెనే ప్రేమించాలి. ఆమె పళ్ళు ఊడిపోయినా ఆమెనే ప్రేమించాలి, జుట్టు తెల్లబడ్డా ఆమెనే ప్రేమించాలి, ఒంట్లో రోగాలు వచ్చినా ఆమెనే ప్రేమించాలి, ఆమె ఎందుకు పనికి రాకుండా పోయినా ఆమెనే ప్రేమించాలి. మీతో కాపురం చేయలేనంత అనారోగ్యానికి గురైనా కూడా మీరు ప్రేమించాలి. అదే కదా నిజమైన ప్రేమ అంటే. అలాగే ఆ స్త్రీ కూడా మిమ్మల్ని అనారోగ్యంలో, కష్టంలో, సుఖంలో, ఆపదలో, సంపదలో అన్నిట్లలో మిమ్మల్ని ప్రేమించాలి.
ఇది నిజమైన ప్రేమ అంటే. ఇలాంటి నిజమైన ప్రేమ మీకు ఒకరికి ఒకరికి కలిగినప్పుడు ఎవరి ముందు ప్రపోజ్ చేయాలని ఆలోచించకుండా మీరు నిజాయితీగా ప్రేమించండి, మీ ప్రేమను వ్యక్తం చేయండి. దేవదాసు పార్వతి సినిమాల్లో దేవదాసు తాగుబోతయ్యాడు అంటే తన ప్రేమను వ్యక్తం చెయ్యడానికి భయపడి పిరికివాడై దేవదాసు అయ్యాడు, తాగుబోతయ్యాడు. దేవదాసుకు ధైర్యం ఉంటే తాగుబోతు కాడు, పార్వతిని పెళ్లి చేసుకునేవాడు, పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకునేవాడు, హాయిగా ఉండేవాడు. ఒక ముసలివాడిని చేసుకోవాల్సిన అవసరము పార్వతికి లేదు. తాగుడుకు బానిస అయ్యే అలవాటు దేవదాసుకు కూడా ఉండేది కాదు. ఇది మీరు గమనించండి. ఈరోజు విషయం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ వేయడం మర్చిపోకండి. Thank you.